కడపలో వైసీపీ అనుమానాలే నిజమయ్యాయి. చంద్రబాబు నాయుడు షర్మిల వెనుక ఉన్నారు, ఆమెను నడిపిస్తున్నది చంద్రబాబు నాయుడు అంటూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆరోపిస్తూ వచ్చారు. నిన్న పోలింగ్ రోజు అది చేతల్లో కూడా స్పష్టంగా కనిపించింది. షర్మిల తనకు తానుగా కొందరికి డబ్బు పంచేందుకు కూడా ప్రయత్నం చేశారు తొలి రోజుల్లో. కొంతమంది వైసీపీలో ఉన్న గ్రామ స్థాయి నాయకులకు ఫోన్లు చేసి ఈ విషయంలో హెల్ప్ చేయాల్సిందిగా కూడా ఆమె అడిగారు. కానీ అయితే ఎవరు ముందుకు రాలేదు. షర్మిల డబ్బుల్ని తీసుకెళ్లి ఓటర్లకు పంచేందుకు అంత మద్దతు ఇచ్చేందుకు బహిరంగంగా ఎవరూ వైసీపీ వాళ్ళు అంగీకరించలేదు. కొంతమంది ఆ డబ్బులు తీసుకున్నప్పటికీ కూడా పంచుతామని వాళ్ళు 10 మందికి పంచి 90 మందికి సంబంధించిన డబ్బులన్నీ సొంత జేబుల్లో వేసుకున్నారు అన్న ఆరోపణలు, అలాంటి వార్తలు కూడా వస్తూ ఉన్నాయి లోకల్లో. ఆ తర్వాత ఏకంగా పోలింగ్కు 2 రోజుల ముందు తెలుగుదేశం పార్టీ వాళ్ళే రంగంలోనికి దిగారు. ys sharmila భారీగా అయితే ఆమె డబ్బులు పంచలేదు. ఆమె సర్దుబాటు చేసిన డబ్బుల్ని నేరుగా తెలుగుదేశం పార్టీ వాళ్ళే గ్రామాల్లో పంచే ప్రయత్నం చేశారు. ఆ పంచింది కూడా కడప లోక్సభ టీడీపీ అభ్యర్థిగా ఉన్న భూపేష్ రెడ్డి కుటుంబానికి అనుచరులుగా ఉన్న వాళ్ళే గ్రామాల్లో ఆ డబ్బులు కూడా పంచారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 2000 రూపాయలు పంచితే షర్మిల తెలుగుదేశం పార్టీ అంతా కలిసి 1000 రూపాయలు చొప్పున పంచారు ఓటుకి. అయితే ఆ డబ్బులన్నీ తీసుకొని వచ్చి పంచింది కూడా గ్రామాల్లో భూపేష్ రెడ్డి అనుచరులే, అంటే క్యాండిడేట్ అనుచరులే. అంటే తెలుగుదేశం పార్టీ పూర్తిగా పక్కకు తప్పుకుంది. ఆ పార్టీ తరఫున అభ్యర్థిగా పోటీ చేస్తున్న వ్యక్తి కూడా పరోక్షంగా షర్మిలకు సహకరించే పరిస్థితికి వచ్చారు. పరోక్షంగా ఇక ప్రత్యక్షంగానే సహకరించారు. ఎలాగో కడప లోక్సభ స్థానంలో తెలుగుదేశం పార్టీ గెలిచే అవకాశం లేదు, అవినాష్ రెడ్డికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఓట్లు చీల్చడం కంటే మొత్తం షర్మిలకు సపోర్ట్ చేయండి అని చంద్రబాబు నాయుడు డైరెక్షన్ ఇచ్చారు. దానికి అనుగుణంగానే పోలింగ్కు 2 రోజుల ముందు మొత్తం ముసుగు తీసేసి షర్మిల కోసం తెలుగుదేశం పార్టీ వాళ్ళు పనిచేశారు అన్నదైతే అక్కడ విస్తృతంగా వ్యక్తమవుతున్న అభిప్రాయం. తులసిరెడ్డి pulivendula లో షర్మిల తరఫున మొత్తం పోలింగ్ దీనిన్నింటినీ ఆయన పర్యవేక్షిస్తూ వచ్చారు. నిన్నంతా ఆయన నేరుగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఛానళ్ళ దగ్గరే చెప్తూ ఉన్నారు. pulivendula వరకు నేను పరిశీలన చేశాను. pulivendula లో తెలుగుదేశం పార్టీ ఓటర్లంతా ఎమ్మెల్యే అభ్యర్థికి తెలుగుదేశం పార్టీ క్యాండిడేట్కి వేసి ఎంపీ అభ్యర్థిగా వైఎస్ షర్మిలకు భారీగా cross voting చేసేశారు. వైసీపీ పార్టీ వాళ్ళు కూడా వైఎస్ షర్మిలకు పెద్ద ఎత్తున pulivendula లో cross voting చేశారు. అయితే తెలుగుదేశం పార్టీ అంత స్థాయిలో కాకపోయినా వైసీపీ వాళ్ళు కూడా వైఎస్ షర్మిలకు pulivendula లో ఓటేశారు. జగన్మోహన్ రెడ్డికి ఎమ్మెల్యే అభ్యర్థిగా జగన్మోహన్ రెడ్డికి వేశారు. లోక్సభ పరిధికి వచ్చేసరికి షర్మిలకు ఓట్లు వేశారని తులసిరెడ్డి చెప్తున్నారు. తులసిరెడ్డి ధీమా ఏంటంటే ఒక pulivendula నియోజకవర్గంలోనే భారీగా cross voting జరిగింది కాబట్టి వైఎస్ షర్మిలకు పార్లమెంట్ పరిధిలో అంటే లోక్సభ అభ్యర్థిగా ఒక pulivendula నియోజకవర్గంలోనే 30,000కు పైగా మెజారిటీ వస్తుందని తులసిరెడ్డి ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఓటర్లంతా తమకు జగన్మోహన్ రెడ్డి ఎలాగో రాజశేఖర రెడ్డి కుమారుడిగా జగన్మోహన్ రెడ్డి ఎంతో, రాజశేఖర రెడ్డి కుమార్తెగా షర్మిల కూడా అంతే, కాబట్టి ఆమెకు మేము ఓటు వేస్తాము అంటూ ఓటర్లు ముందుకు వచ్చారని కూడా తులసిరెడ్డి చెప్తున్నారు. అంటే తులసిరెడ్డి చెప్తున్నారు అన్నదే కాదు, ఒక pulivendula లోనే కాకుండా ఈ లోక్సభ పరిధిలోని మిగిలిన అసెంబ్లీ నియోజకవర్గాల్లో కూడా దాదాపు ఇలాంటి పరిస్థితి అయితే కనిపించింది. తెలుగుదేశం పార్టీ అభిమానులు, తెలుగుదేశం పార్టీ ఓటర్లు అయితే ఏకపక్షంగానే వైఎస్ షర్మిలకు ఓటేశారు. వైసీపీకి సంబంధించిన అభిమానులు కూడా పైకి గుమ్మనంగా ఉన్నప్పటికీ కూడా, బయటపడనప్పటికీ కూడా రాజశేఖర రెడ్డి మీద ఉన్న అభిమానం కావచ్చు, వివేకానంద రెడ్డి మీద ఉన్న అభిమానం కావచ్చు, ఆడ మనుషులు రోడ్డు మీదకి వచ్చి ప్రచారం చేస్తూ ఉన్నారు, ఓట్లు అడుగుతున్నారు కదా, జగన్మోహన్ రెడ్డి మన రాజశేఖర రెడ్డి కుమారుడు ఎలాగో ఈమె కూడా మన రాజశేఖర రెడ్డి కుమార్తె కదా అన్న సెంటిమెంట్ కూడా కొందరిలో వైసీపీ ఓటర్లను కూడా కదిలించింది అని కూడా చెప్తూ ఉన్నారు. వైసీపీకి తిరుగులేని గ్రామాల్లో వైసీపీకి ఏజెంట్గా కూర్చున్న వాళ్ళు అక్కడ పోలింగ్ బూత్లో ఏం చేసినా అవతల పార్టీ ఏజెంట్లు మారు మాట్లాడలేని పరిస్థితులు ఉన్న గ్రామాల్లో కొందరు వైసీపీ ఏజెంట్లు మహిళలు ఓటేసిన తర్వాత వీవీప్యాట్ కొన్ని సెకండ్ల పాటు అలాగే అవుతుంది. మహిళలు పక్కకి వెళ్ళంగానే కొందరు శాంపిల్గా వెళ్ళి చూస్తే వీవీప్యాట్లలో ప్యాట్ మీద హస్తం గుర్తు ఉంది కాబట్టి మహిళలు కూడా వైఎస్ షర్మిలకు క్రాస్ ఓట్ చేశారు. అందులోనూ ప్రధానంగా ముస్లిం మైనార్టీలు ఎక్కువగా వైఎస్ షర్మిలకు ఓటేశారు అని కూడా కొందరు వైసీపీ తరఫున ఏజెంట్లుగా కూర్చున్న వాళ్ళు కూడా చెప్తూ ఉన్నారు. కాకపోతే అది ఏ స్థాయిలో ఉంది అన్నదైతే వాళ్ళు కూడా అంచనా వేయలేకపోతున్నారు. అయితే తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా ధృవీకరిస్తున్నది ఈ మొత్తం పరిణామాలు, ఈ ఫ్యామిలీలో జరిగిన డ్రామా, ఈ గొడవలు, ఈ కారణంగా దాని ప్రభావం జగన్మోహన్ రెడ్డి మీద కూడా ఉంటుంది పులివెందుల్లో అని అయితే అంచనా వేశారు. కానీ ఆ అంచనా అయితే నిజం కాలేదు. జగన్మోహన్ రెడ్డి వరకు pulivendula వరకు కన్సాలిడేట్గానే ఓటర్లంతా ఆయనకు మద్దతుగా నిలిచారు. ఈ ఫ్యామిలీలో జరిగిన ఈ గొడవలు ఇవన్నీ ప్రభావం అయితే జగన్మోహన్ రెడ్డి మీద పనిచేయలేదు, అవి పరోక్షంగా avinash reddy మీద పనిచేస్తున్నాయి అని అయితే విస్తృతంగా ఆ అభిప్రాయాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డిని అయితే గతంలో ఎలాగైతే ఓన్ చేసుకున్నారో ప్రజలు, అక్కడ ప్రజలు ఇప్పటికీ కూడా అంతే అభిమానంతో అంతే స్థాయిలో ఆయనకు మద్దతుగా ఉన్నారు అన్న విషయాన్ని టీడీపీ వాళ్ళు, వైసీపీ వాళ్ళు, రెండు పార్టీల వాళ్ళు అయితే దీన్ని అంగీకరిస్తారు. కడప లోక్సభ పరిధిలో ఫైటింగ్ అయితే avinash reddy వర్సెస్ ys sharmila మధ్య జరిగింది. భూపేష్ రెడ్డి కంప్లీట్గా ఫేడ్ అవుట్ అయ్యారు. అనధికారికంగా ఆయన తప్పుకున్నట్టే, ఎందుకంటే ఆయన మనుషులే డబ్బులు పంచారు, ఆయన మనుషులే ఓట్లు వేయండి షర్మిలాగా అని చెప్పారు, తప్పుకున్నట్టే. సరే, ఇప్పుడు షర్మిల ఇంత జరిగిన తర్వాత తెలుగుదేశం పార్టీ మద్దతుతో వైసీపీకి సంబంధించిన కొందరు వేసిన ఓట్లతో ఆమె విజయం సాధిస్తారా లేదా అన్నదైతే చూడాలి. కాకపోతే వైఎస్ షర్మిలకైతే ఓట్లయితే గతంలో 30-40 వేల వరకు ఓట్లు ఆమెకు వస్తాయి మహా అయితే అని అనుకున్నారు. కానీ ఇప్పుడైతే లక్షల్లోనే వైఎస్ షర్మిలకు కడప లోక్సభ స్థానం పరిధిలో ఓట్లు అయితే లక్షల సంఖ్యలోనే వస్తాయి అని అయితే చాలామంది చెప్తూ ఉన్నారు. సో ఓవరాల్గా అయితే తెలుగుదేశం పార్టీ వైఎస్ షర్మిలకు అక్కడ మద్దతు ఇచ్చేసింది. తెలుగుదేశం పార్టీ ఓటింగ్ మొత్తం క్రాస్ చేశారు. ఎమ్మెల్యేకి టీడీపీకేసి లోక్సభ అభ్యర్థిగా షర్మిలకు మళ్లించేశారు. అక్కడక్కడ వైసీపీకి సంబంధించిన వాళ్ళు రాజశేఖర రెడ్డి అభిమానులు, మనకు జగన్మోహన్ రెడ్డి ఎంతో షర్మిల అంతే కదా, ఆమె కూడా రాజశేఖర రెడ్డి కుమార్తె కదా అని అనుకున్న వాళ్ళు, వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసు గురించి జరిగిన ప్రచారానికి ప్రభావితమైన వాళ్ళు, వీళ్ళంతా కొద్దిమేర షర్మిల వైపే మొగ్గు చూపినట్టుగా చెప్తున్నారు. సో ఓవరాల్గా ఎవరు గెలుస్తారు అన్నదైతే కౌంటింగ్ రోజు చూడాలి. ఫైటింగ్ అయితే అవినాష్ రెడ్డికి షర్మిలాకి మధ్య ఉంటుందని అయితే చెప్తున్నారు.